నమస్తే, నేను మీ సతీష్ కుమార్. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు. జర్నలిస్ట్ వెంకటరెడ్డి మృతికి టీయూడబ్ల్యూజే సంతాపం. మృతికి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే నాలుగు రోజులుగా వెంకటరెడ్డి కుటుంబ సభ్యులకు ఆసుపత్రి వద్ద తోడుగా ఉన్న టీయూడబ్ల్యూజే జర్నలిస్టుల బృందం, టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శ్రీ ఆకుతోట ఆదినారాయణ గారు, చిర్రా రవి. జర్నలిస్ట్ వెంకటరెడ్డి మృతికి కారకులైన వారిపై కఠిన చర్య తీసుకోవాలని Telangana Union of Working Journalist జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శ్రీ ఆకుతోట ఆదినారాయణ, చిర్రా రవి డిమాండ్ చేశారు. ఖమ్మం రూరల్ మండలం జాన్ పహాడ్ తండాకు చెందిన వ్యక్తి గత దశాబ్ద కాలంగా వాయిస్ ఆఫ్ వర్క్ పత్రికలో పనిచేస్తున్న వెంకట్రెడ్డి వారసత్వంగా వస్తున్న భూమిని దౌర్జన్యంగా ఆక్రమించుకుని సాగు చేస్తున్నారని పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసి భూమి కేసు కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ లెక్క చేయకుండా జాన్ పహాడ్ తండాకు చెందిన వ్యక్తి ఆయన కుటుంబ సభ్యులు ట్రాక్టర్తో తన భూమిలో సాగు చేస్తుంటే అది చూసి వెంకటరెడ్డి ఆపమని చెప్పినా వినకపోయేసరికి తీవ్ర మనస్తాపానికి గురై పొలం వద్దనే పురుగుల మందు తాగి ఆదివారం ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డారు. అపస్మారక స్థితిలో ఉన్న వెంకటరెడ్డి కుటుంబ సభ్యులు హుటాహుటిన ఖమ్మంలో శ్రీ రక్ష హాస్పిటల్కు తరలించారు. ఇది తెలుసుకున్న ఖమ్మం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు జి రమేష్ బాబు, జిల్లా అధ్యక్షులు ఆకుతోట ఆదినారాయణ గారు సమాచారం అందడంతో జర్నలిస్టుల బృందంతో ఆసుపత్రికి వెళ్ళి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న వెంకటరెడ్డిని పరామర్శించి డాక్టర్ను సంప్రదించారు. వెంకటరెడ్డి ఆరోగ్యం విషమంగా ఉందని, ఐదు రోజులు గడిస్తే తప్ప ఏమీ చెప్పలేని పరిస్థితి అని తెలియజేశారు. వెంకటరెడ్డి కుటుంబ సభ్యులకు ఆదినారాయణ ధైర్యం చెప్పారు. వెంకటరెడ్డి ఆదివారం ఆసుపత్రిలో చేరిన దగ్గర నుంచి గుద్దేటి రమేష్ బాబు తోటి జర్నలిస్టుల బృందం మూడు రోజులుగా ఆసుపత్రిలో వెంకటరెడ్డి ఆరోగ్య పరిస్థితిని గమనిస్తూనే ఉన్నారు. అదేవిధంగా వెంకటరెడ్డి భూ వివాదం గురించి జర్నలిస్టుల బృందంతో వెళ్లి రూరల్ సిఐ రాజిరెడ్డి గారిని కలిసి వెంకటరెడ్డికి న్యాయం చేయాలని కోరారు. దురదృష్టవశాత్తు మంగళవారం తెల్లవారుజామున జర్నలిస్ట్ వెంకటరెడ్డి మృతి చెందారు. విషయం తెలుసుకున్న ఆకుతోట ఆదినారాయణ గారు, చిర్రా రవి, గుద్దేటి రమేష్, మిగతా జర్నలిస్టు బృందం వెంకట్రెడ్డి మృతికి సంతాపం ప్రకటించి కుటుంబ సభ్యులకు సానుభూతిని ప్రకటించారు. వెంకట్రెడ్డి భూమిని కబ్జా చేసి ఆయన మృతికి కారకులైన వారిపై కఠిన చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. వెంకట్రెడ్డి మృతికి సంతాపం తెలిపిన వారిలో Chakravarthy, Khammam press club secretary Korakoppula Rambabu, కోశాధికారి బిక్కి గోపి, ముత్యాల కోటేశ్వరరావు, జీవన్ రెడ్డి, సంతోష్, పులి శ్రీనివాస్, వెంకట కృష్ణారావు, ఉత్కంఠం శ్రీనివాస్, పాషా, తోటి జర్నలిస్టులు పాల్గొన్నారు.